ఎంత ఎంత ఇది? రెండు అరవై, టూ ల్యాక్ సిక్స్టీ థౌజండ్. అడిగిరు ఎవరన్నా? అడుగుతుండ్రా? అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు?
రెండు పది వరకు అడుగుతున్నారు. రెండు పది, రెండు ఇరవై, రెండు పది వరకు అడుగుతున్నారు.
రెండు ఇరవై, రెండు పది వరకు అడిగినారు. నువ్వెంతున్నావు ఫైనల్? రెండు ముప్పై వరకు అయితే ఇస్తావు. ఏ ఊరు? రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు? కురుమూర్తి. నెంబర్ చెప్తా, nine five seven double three one double eight one eight. ఎవరికన్నా కావాలంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి. బిగ్ సైజు ఒంగోలు గిత్త ఇది.